Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఫర్ ఫైబ్రాయిడ్స్ ఎందుకు మనకి ఇంపార్టెంట్, లేదంటే హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఎంత బెనిఫిషియల్ ఈ ఫైబ్రాయిడ్స్ కి అనేది ఒకసారి డిస్కస్ చేసుకుందాం. మనం ఈ రోజు ఆర్ఎఫ్ఏ గురించి డిస్కస్ చేసుకున్నామండి. ఆర్ఎఫ్ఏలో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? యూట్రస్ పర్ఫరేట్ అయిపోవచ్చు. రిస్కీ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ ఇన్ఫెక్షన్, బ్లీడింగ్ ఇవన్నీ ఎలాగోలా మనం కంట్రోల్ చేయొచ్చు అండి. యూట్రస్ పర్ఫరేట్ అయితే ఏం చేస్తాం? కోలన్ లాసరేట్ అయితే ఏం చేస్తాం? యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తే ఏం చేస్తాం? పెల్విక్ ఎడ్హెషన్స్ ఫామ్ అయితే ఏం చేస్తాం? డీప్ వెయిన్ థ్రాంబోసిస్ ఫామ్ అయితే ఏం చేస్తాం? ఇలాంటి అన్ని కండిషన్స్ చాలా చాలా రిస్కీ అండి. ఈ రిస్క్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే మళ్ళీ రికరెన్సీ అనేది రాకుండా ఈ హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేస్తూ మీ మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే ఎక్కువ బ్లీడింగ్ కానీ, లేదు అని అంటే ఎక్కువ రోజులు బ్లీడింగ్ ప్రొలాంగ్డ్ గా అంటే లైక్ ప్రతి టెన్ డేస్కి వచ్చేయడం, ప్రతి ఫైవ్ డేస్కి వచ్చేయడం, లేదంటే ప్రతి ఫిఫ్టీన్ డేస్కి రిపీట్ అయిపోవడం, ఫైవ్ డేస్ అయినా కూడా సివియర్ గా క్లాట్స్ పడిపోవడం, ఎక్కువగా బ్లీడింగ్ అయిపోవడం, ఇలాంటి కండిషన్స్ అన్నిటిని ఒకటి కవర్ చేయాలి. That is nothing but homeopathy. ఈ కండిషన్స్ అన్నిటిని మనం క్లియర్ గా హోమియోపతిలో కవర్ అవుతాయండి. Utterly safe to use, very effective also. And దాంతో పాటు నాన్ ఇన్వేజివ్, మనం ఎలాంటి సర్జికల్ ప్రొసీజర్స్ దీంట్లో చేయట్లేదండి. దాంతో పాటు హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్ లో ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్స్ కూడా చాలా మటుకు తగ్గుతుంది. అండ్ మీరు ఫైబ్రాయిడ్స్ అలాంగ్ విత్ ఎండోమెట్రియోసిస్ కానీ, ఫైబ్రాయిడ్స్ విత్ ఎడినోమయోసిస్ కానీ, ఫైబ్రాయిడ్స్ విత్ బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ విత్ సివియర్ డిస్మెనోరియాతో సఫర్ అవుతున్నా కూడా Homeopathy వర్క్స్ it's best అండి. దాంతో పాటు మెన్స్ట్రల్ సైకిల్ ని రెగ్యులేట్ చేసుకుంటూ బ్లడ్ కౌంట్ ఏదైతే పడిపోయిందో దాన్ని ఇంక్రీజ్ చేసే మెడిసిన్ ఇవ్వడం వల్ల బ్లడ్ ఎనేమియా కూడా మనకి నార్మల్ అయిపోయి మంచి హెల్దీ బ్లడ్ కౌంట్ ఉంటుంది. దాంతో పాటు హోలిస్టిక్ గా, టైమ్లీగా అంటే మీకు మెడిసిన్ మీ సైజ్ బట్టి మెల్లగా ఇవ్వడం ద్వారా స్లోగా మనకి ఫైబ్రాయిడ్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి, without any side effect. That is very very important. And future recurrency rate compare to allopathic form of treatment కూడా చాలా తక్కువ అండి హోమియోపతిలో. అండ్ దాంతో పాటు ఉన్న సిమ్టమ్స్ ని రిలీవ్ చేస్తూ, కండిషన్ ని క్యూర్ చేస్తూ, ఫ్యూచర్ లో రాకుండా ప్రివెంట్ చేయడం అనేది Homeopathy యొక్క బెస్ట్ పార్ట్. సో మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే హోమియోపతిక్ ట్రీట్మెంట్ ని ఒక్కసారి ట్రై చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, పీసీఓడి, పీసీఓఎస్ లేదంటే డిస్మెనోరియాస్, పెయిన్ఫుల్ పీరియడ్స్ ఇట్లాంటి వాటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి two types of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చండి. అది కాకుండా దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio option and video option available గా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మేము కేసు తీసుకుంటామండి. కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉంటే మాకు పంపించవచ్చు, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడితే మేము మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకుని మాకు రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మన ఛానల్ని చూస్తూ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, dysmenorrhoea ఇట్లాంటి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉండుంటే, పిఐడి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉండుంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి హై సక్సెస్ రేట్. ఈ వీడియోస్ చేయడం కూడా మన దగ్గర వచ్చిన పేషెంట్స్ అవుట్కమ్స్ ఏదైతే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకున్నారో మళ్ళీ సివియర్ గా రికర్ అవ్వడం, సైజ్ తగ్గకపోవడము, ఫైబ్రాయిడ్స్ అనేవి మళ్ళీ ఇంకొకసారి రికర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో మంచి success rate, high success rate అనేది ఉందండి. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలాగుంది, మీ పరిస్థితి ఎలా ఉన్నది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది personal care here at Fidicus Homeopathy. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే ఎలాంటి భయాలు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ చేసి మీకు మీ కండిషన్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే, లేదంటే మంచి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి హెల్త్ ని మీరు కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. Thank you.
Fidicus Homeopathy.